తమ్ముడు నమస్తే. ఏ ఊరమ్మ మంది? కొమ్మినేనివారిపాలెం. ఆల్రెడీ కొమ్మినేనిపాలెంలో ఇప్పుడు ఒక పోతురాజు గారి చేను చూసాం. మళ్ళీ ఇప్పుడు మీ చేనుకి వచ్చాము. ఇది కలష్ సీడ్స్ కంపెనీ దేవసేన. మీరు ఇంతకుముందు వేరే రకాలు పెడుతున్నారు. ఈ సంవత్సరం మనం కొత్తగా దేవసేన పెట్టారు. మీకు ఎట్లా అనిపించింది? ఆ వేరే రకాలకి ఈ దేవసేనకి తేడా ఏంటో మీ నోటితో మీరే చెప్పండి. మీకు దిగుబడి కానీ ఇవన్నీ.
దిగుబడి మొత్తం దాని వేసిన అంతకుముందు వేసిన దానికంటే కూడా, సీడ్ కంటే కూడా ఇది బాగానే ఉంది దిగుబడి. మొత్తం బాగానే ఉంది. కాపు కానీ దిగుబడి కానీ వైరస్ కానీ కొంచెం తట్టుకుంటుంది. బ్రహ్మాండంగా ఉంది.
ఈ పల్లాకి తెగులు కానీ
పల్లాకు కానీ గిల్లాకు కానీ కాయ కూడా బ్రహ్మాండంగా ఉంది.
ఏం లేదు, ఒక మొక్క కూడా లేదు. ఎరగటం కాయ ఎరగటం.
కాయ పల పల బాగా దాని మీద బాగా దిగుతుంది. అంతకుముందు వేసిన దాని మీద కూడా బాగా దిగుతుంది.
వెరీ గుడ్.
కాయలు బాగా దిగుతున్నాయి.
మార్కెట్లో కాయ కొనుగోలు ఇవన్నీ ఫాస్ట్గా
ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. ఇబ్బంది లేదు. తోట బాగా బ్రహ్మాండంగా ఉంది. వేసుకోవచ్చు ఈ తోట ఇది. ఇత్తనం నాటుకోవచ్చు.
ఏది Kala seeds company Devasena.
Devasena.
Very good. మీకైతే బాగా నచ్చింది కదా?
బాగానే ఉంది.
Okay, thank you. స్లోగా ఎన్ని 13 కోతలు అయింది ఇప్పటికి. వెరీ గుడ్ అబ్బా. మళ్ళీ రేపు కటింగ్ ఉందా?
రేపు కటింగ్.
ముందు కోసే రోజు ఇట్లాంటి ముందు రోజే కోసేది.
కోసారు.